బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
సామెతల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం. జ్ఞానము నివాసము కట్టుకొని దానికి ఏడు స్తంభములు చెక్కుకొనినది. జ్ఞానము నివాసము కట్టుకొని ఏడు స్తంభములు చెక్కుకొనినదంట. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనము స్తంభాలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎక్కడ దేని గురించి మనం మాట్లాడుతున్నాం? ఇశ్రాయేలు కుమారి సంఘమని చెప్పుకున్నాం, విశ్వాసని చెప్పుకున్నాం. దేవుడు అంటూ ఉన్నాడు ఇక్కడ, దేవుని బిడ్డలు త్రోవ చూపే స్తంభాలుగా ఉండాలంట. ఈ పిల్లర్ ఉంది కదా, ఈ పిల్లర్లాగా ఉండాలి. ఏం చేస్తే మనం పిల్లర్లాగా ఉంటాము అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నా అంటే, ఇప్పుడు రోడ్డు వెంట స్తంభాలు ఉంటాయి. ఏ స్తంభాలు? కరెంటు స్తంభాలు ఉంటాయి. లేకుంటే నాలుగు రోడ్లు కలిసిన దగ్గర ఈ ఈ రోడ్డు ఫలానా ఊరికి వెళ్తుంది, ఇన్ని కిలోమీటర్స్ ఉంటాయి. ఈ రోడ్డు ఫలానా ఊరికి వెళ్ళిపోతుంది, ఇన్ని కిలోమీటర్స్ ఉంటాయి. ఈ రోడ్డు ఫలానా ఊరికి వెళ్తుంది, ఇన్ని కిలోమీటర్స్ ఉంటాయని బోర్డు పెట్టి ఉంటారు ఆ స్తంభానికి. అనగా త్రోవ చూపే మార్గముగా ఆ స్తంభాలు ఉంటాయి. అలాగే దేవుని సన్నిధిలో మనం కూడా స్తంభాలుగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని సన్నిధిలో మనము స్తంభాలుగా ఉండటానికి మనం చేయాల్సినటువంటి కార్యాలు కొన్ని దేవుడు సెలవిస్తున్నాడు. చూడండి, ఆ మాట చదువుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం, ఎనిమిది తొమ్మిది. అనగా సున్నతి పొందిన వారికి అపొస్తలుడవుటకు పేతురునకు సామర్థ్యము కలుగజేసిన వాడే అన్యజనులకు అపోస్తులుడు అనుటకును నాకును సామర్థ్యము కలుగజేసినని వారు గ్రహించినప్పుడు స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను అనువారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని. ఎవరు స్తంభాలయ్యారంటే ఇక్కడ యాకోబు, కేఫా అంటే ఎవరు? పేతురు. ఇక్కడ వ్రాయబడిన మాట, యాకోబు ఒక స్తంభముగా కనబడుతున్నాడు, కేఫా ఒక స్తంభముగాను, యోహాను ఒక స్తంభముగా సంఘములో కనబడుతూ ఉన్నాంట. వారు ఏం చేశారని వ్రాయబడింది అక్కడ పైన? అన్య జనులను దేవుని వైపు మళ్ళించేటువంటి స్తంభాలుగా వారు నిలబడ్డారంట. చూడగానే ఈ స్తంభం ఇక్కడుంది, ఈ బోర్డు ఇక్కడుంది అని అంటే ఇది ఈ ప్రాంతం వెళ్ళేది, ఈ ప్రాంతానికి సంబంధించింది, ఈ ప్లేస్కి వెళ్ళేది అని మనం గుర్తించినట్లుగా దేవుని సన్నిధిలో చేరిన మనం దేవుని యొక్క మార్గమును, దేవుని యొక్క సత్యమును, దేవుని యొక్క ప్రభావమును, దేవుని యొక్క నీతిని తెలియజేయుటకు అనేకులకు, అన్య జనులకు ఈ సంగతి తెలియజేయుటకు మనం స్తంభాలుగా కనబడాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అలా కనబడటకే దేవుని సన్నిధిలో దేవుడు మనల్ని ఉంచాడు. స్తంభాలుగా ఉండాలా తప్ప అనేకులకు కనబడే దేవుని ప్రభావమును తెలియజేసేటువంటి విశ్వాసులుగా మనం ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే ఎవరు స్తంభాలుగా ఉన్నారంట? యాకోబు ఒక స్తంభం, కేఫా ఒక సంఘం, యోహాను ఒక స్తంభముగా కనబడి అనేకులను దేవుని వైపు మళ్ళించేటువంటి పాత్రలుగా వారు ఉంటూ ఉన్నారంట. దేవుని సన్నిధిలో చేరిన మనం కూడా అనేకులను దేవుని వైపు మళ్ళించేటువంటి స్తంభాలుగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అంతేగాని పడగొట్టేటువంటి స్తంభాలను పడగొట్టేవారు కూడా ఉంటారు. ఎవరు వారు చెప్పండి? స్తంభాలను అనగా విశ్వాసులను, దేవుని బిడ్డలను పడగొట్టేటువంటి వారు కూడా ఉంటారు. పడగొట్టేవారు ఎవరు? సన్నిధికి రాకుండా ఆటంకం చేసేవారు పడగొట్టేవారు. ప్రార్థనకు ఆటంకం చేసేవారు పడగొట్టేవారు. పాడటానికి అభ్యంతరం చేసేవారు పడగొట్టేవారు. స్తుతించకుండా అభ్యంతరం చేసేవారు పడగొట్టేవారు. దేవునికి అర్పణ ఇవ్వకుండా అభ్యంతరం చేసేవారు పడగొట్టేవారు. పడగొట్టేవారంగా మనం ఉండకూడదు. మరి ఎట్లుండాలా? స్తంభాలుగా మనం నిలబెట్టేవారు ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అలాగో యోసేపును పడగొట్టాలనుకున్నది ఎవరు? పోతిఫరు భార్య అనుకున్నది కదా. ఒకరోజు పని మీద ఇంట్లోకి వెళ్ళేసరికి ఆయన వస్త్రాన్ని పట్టుకుందంట. ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నాతో పాపం చేయమని చెప్తుంటే నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు అని ఆయన వస్త్రం పట్టుకుంది. ఏం చేశాడు ఆయన చెప్పండి? ఎంత అవమానమైనా పర్వాలేదని పారిపోయాడంట. స్తంభముగా నిలబడ్డాడు దేవుని కోసం. ఆమె అంతరంగంలో, అమ్మో ఈ యోసేపు పిల్లవాడే కానీ ఇంత నీతివంతుడా, ఇంత ప్రేరేపించిన అమౌంట్ ఇస్తానంటున్నా, వెండి ఇస్తానంటున్నా, బంగారు ఇస్తానంటున్నా, ఇంత నీతివంతుడా, ఇంత జాగ్రత్తగా ఉంటాడా, ఇంత పర్ఫెక్ట్గా ఉంటాడా అని ఆమె ఆశ్చర్యపోయి ఈ మాట అందరికి చెప్తాడేమో, యోసేపు బుద్ధిహీనుడు అనుకుందామే, యోసేపు అజ్ఞానని అనుకుంది, యోసేపు వదరబోతు అనుకుంది, యోసేపు అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పేటువంటి వాడని ఆమె అనుకుంది. అందుకని ఆయన చెప్పకముందే నేనే ముందే ప్లాన్ చేయాలని తన భర్త ఇంటికి రాగానే, ఎవరినో తెచ్చి ఇంట్లో పెట్టావు, వాడికి అన్ని అధికారాలు అప్పగించావు, వాడు నన్నే పట్టుకొని వచ్చాడు అని లేనిపోని మాటలన్నీ యోసేపు మీద తన భర్తకు చెప్పేసరికి, ఏంట్రా కూలోడని వదిలేసి ఏదో నమ్మకస్తుడు బాధ్యతగా చేస్తాడు, ఇంటి పని, వంట పని, పొలం పని, పనివారి పని, అన్ని పనులు నేనేం పట్టించుకోకపోయినా చాలా జాగ్రత్తగా చేస్తున్నాడని నమ్మితే నా భార్య మీదకే వెళ్తావా నువ్వు అని పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా వాంచి పడేసి చెరసాల్లో వేయిస్తాడు. పడిపోయాడా? స్తంభంలాగున్నాడా? స్తంభం వలె నిలిచి ఉన్నాడు. కనబడుతూ ఉన్నది పోతిఫరి భార్యకు యోసేపు స్తంభమని క్లియర్గా కనబడుతూ ఉన్నది. భర్తకు తెలియక కొట్టించి చెరసాల్లో వేయించాడు. చెరసాల్లో వేసినా కూడా స్తంభంలాగే ఉన్నాడు. పడిపోలేదు, నీరసించలేదు, సన్నగిల్లలేదు, భయపడలేదు. నేనేం చేశానో నా దేవునికి తెలుసు. ఆమెతో ఏం మాట్లాడానో నా దేవునికి తెలుసు. ఎందుకో చెరసాలకు నన్ను అప్పగించాడు, ఎందుకో నన్ను కొట్టించాడు, ఎందుకో నన్ను ఇక్కడ తీసుకుని వచ్చాడు. ఆయన చిత్తమే సిద్ధించునుగాక అని తన హృదయంలో అనుకున్నాడు. దేవుడు ఏం చేశాడు చెప్పండి? చెరసాల్లో నుండి యోసేపుని ఎక్కడ తీసుకొని వచ్చాడు? సింహాసనము దగ్గరికి తీసుకొని వచ్చాడు. రాజు వానికి అర్జెంటుగా గడ్డం తీసి స్నానం చేయించి ఉతికిన బట్టలు వేసుకొని, యోసేపు అనేటువంటి వ్యక్తిని నా దగ్గర తీసుకొని రండి, వాడు కలల భావం చెప్తాడంట కదా, వాడు ప్రార్థన చేస్తాడంట కదా, పరిశుద్ధాత్మ శక్తిని కలిగి ఉన్నా అంట కదా, అని అర్జెంటుగా నా దగ్గర తీసుకున్నాడు. ఆయన భావం చెప్పడం, రాజు వెంటనే ఈ అధికారాలు ఏవీ నాకొద్దు, నేను ఊరుకుంటానంతే, అధికారం అంతా నీదే, ప్రజలు ఎవరు కూడా చేయెత్తకూడదు, కాలెత్తకూడదు, నీ సెలవు లేకుండా దేశమంతా నీ మాట ప్రకారం ఉండాలని సెలవిచ్చాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో మనం స్తంభముగా నిలబడితే, పాపాన్ని జయిస్తే దేవుడు ఎట్టి అధికారాలు మనకివ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే అలాగు జయించిన వారిని, పాపము జోలికి వెళ్లకుండా స్తంభముగా నిలబడినటువంటి వారికి దేవుడిచ్చేటువంటి అధికారం. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పన్నెండు వచనం, జయించు వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసెదను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక.